సేపు తీసిన అన్న ఫోటో.
You know, Ambani like Mukesh Ambani. Why not? Why not? ఒక త్రీ డేస్ బ్యాక్ పేపర్ వచ్చింది, అమ్మాయి వేలు డెబ్బై వేలు వస్తాయి, ఒక లక్ష రూపాయలు వస్తాయి, అంతే కదా. దాని రోజు నా జీవితాన్ని సేవలో స్పెండ్ చేస్తానని చెప్పి ఆ అమ్మాయి ఆలోచించి ఆలోచించి ఎలా చేయాలని చెప్పి చివరికి ఒక నిర్ణయం తీసుకుంది. B Tech life, discipline your life, hard work and positive thinking. Yes, I can do it. That one thousand crores, five thousand crores. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు man? Only hard work, only hard work and positive thinking. Positive. ఒక బండి మీద లక్ష రూపాయలు సంపాదిస్తుంది పర్ మంత్. నలభై బండ్లు ఇచ్చి పానీపూరి మ్యాన్, నలభై లక్షలు. అది శ్వేత, ఆ అమ్మాయి కథ మన పేపర్లో వేశారు. కాబట్టి
Made in Andhra student అంటే అర్థం నిలుస్తా, నలిగిన డ్రెస్ కొంత, చెరిగిన కాకు కొంత, ఎవరు అనుకోనంత వింతగా ఉంటే సరదా.
Violence. Violence ఎక్కువైపోయింది. You know something like
Romance.
romance.
ఇంతకాలము.
Violence. Violence ఎక్కువైపోయింది. You know something like
Romance.
romance.
ఇంతకాలము.
ఎట్టిది? అతి గుపుత్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల
పెట్టుకోవాలని కోరుతున్నాను.
ముఖేష్ అంబానీకి వీళ్ళకి ఐఐటి డిగ్రీలు లేవు సుమా, కానీ వాళ్ళ దగ్గర ఐఐటి కూడా వేల మంది పనిచేస్తున్నారు, వేల మంది పనిచేస్తున్నారు. ఒక బ్యాంక్ బెంచర్ ఒక
Oxford I I T and J E E NEET Academy ఈరోజు ఫ్రెషర్స్ డే నిర్వహిస్తున్నారు. చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు చూస్తే దగ్గర దగ్గర పదిహేను వందల మంది స్టూడెంట్స్ ఇక్కడ హాజరై ఉన్నారు. అండ్ మెయిన్గా ఈ ఫ్రెషర్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నామంటే, మా కాలేజ్లో చేరిన అందరి పిల్లల్ని కూడా చక్కగా ఆహ్వానించి ఒక మంచి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి. కాలేజీలో పిల్లలకి చదువుతో పాటు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే చాలా కాంపిటీషన్, చాలా ఒత్తిడితో కూడుకున్న విషయం. సో కష్టపడి చదవాలని పిల్లల్ని, అలాగే లెక్చరర్స్ కూడా ఈరోజు అందరు ఇక్కడ అందుబాటులో ఉన్నారు, ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం వల్ల ఏంటంటే పిల్లలకి లెక్చరర్స్కి ఒక మంచి ఎన్వైరన్మెంట్, ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ friendly establish friendly environment establish అవటం వల్ల పిల్లలు ఇంకా బాగా ఫ్రీగా చదువుకోగలరు కాలేజీల్లో. సో మంచి ర్యాంకులు సాధించగలరు. సో పిల్లలు కంపల్సరీగా కష్టపడే కాదు, ఇష్టపడి కూడా చదువుకోవాలనేది ఈరోజు ఈ ఫ్రెషర్స్ డే ద్వారా నిర్వహించడం జరుగుతుంది. సో ఇవాళ అందరూ ఇవాళ మా అందరూ oxford బృందం, ఆ, మన డీన్ సార్, అలాగే మన డైరెక్టర్స్, చైర్మన్ అండ్ అందరూ ఏజిఎమ్స్, సిఇఓ, మా faculty members and all the marketing team, అందరూ మార్కెటింగ్ ఏజిఎం అందరూ కూడా ఈరోజు టోటల్ oxford family ఈరోజు everybody is present here and part of this occasion. So ఈ ఇవాళ ఇది చాలా మంచి ఆ, ఆరంభం. అలాగే ఇలా ఏ కాలేజీ కూడా ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేయగానే పదిహేను వందల మంది స్టూడెంట్స్తో స్టార్ట్ అవడం అనేది ఒక సంచలనమైన విషయం ఇది, అండ్ రియల్లీ ఎక్స్ట్రాడినరీ. అండ్ ఈరోజు పేరెంట్స్ కూడా oxfordని ఇంతగా నమ్మి మాకు ఇంతమంది స్ట్రెంత్ పిల్లల్ని ఇక్కడికి పంపించి చక్కగా చదువు చెప్పమని చెప్పి మాకు మ్యాండేట్ ఇచ్చారు. దీన్ని మేము ఖచ్చితంగా పిల్లలకి ఇష్టంతో బాగా చదువు చెప్పి వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చే విధంగా మేము తయారు చేస్తామని, అలాగే వాళ్ళకి మంచి ఉజ్వల భవిష్యత్తు కలుగుతుందని చెప్పేసి ఈరోజు లెక్చరర్స్ ద్వారా అందరి ద్వారా వాళ్ళకి ఆ దీవెనలు అందించి వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ ఆరు సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే రెండు సంవత్సరాలు Intermediate, four years professional degree. ఈ ఆరు సంవత్సరాలు చదివితే పిల్లలు అరవై సంవత్సరాలు మంచి భవిష్యత్తుని చేజిక్కించుకోగలరని మేము గట్టిగా నమ్ముతున్నాం. అదే ఈరోజు అందరి పిల్లలకి మా oxford బృందం ఇచ్చిన సందేశం. Thank you, ధన్యవాదాలు.
Oxford Junior College Freshers Day. Freshers Day అంటేనే దానిలోనే ఉంది ఫ్రెష్ అవటం, రిఫ్రెష్ అవటం. రొటీన్ చదువులతో పాటుగా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ప్రత్యేకించి నృత్యాలు ఎంతో ఆనందంగా పిల్లలు వాళ్ళు పెర్ఫామ్ చేయటమే కాకుండా అధ్యాపకుల్ని, అధ్యాపకేతర సిబ్బందిని, తల్లిదండ్రులు అందరినీ కూడా ఉత్సాహపరిచి ఒక రొటీన్ ప్రోగ్రామ్కి డిఫరెంట్గా అందరినీ రీ రీజనరేట్ చేసి రేపటి నుంచి మళ్ళా రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళ చదువుల్లో నిమగ్నం అవటానికి ఇది చాలా ఉపయోగపడుతుందని మా మేనేజ్మెంట్ ఈ రిఫ్రెష్ డే స్టార్ట్ చేయడం, ఆలోచన చేయడం జరిగింది. ధన్యవాదాలు.
Oxford I I T N E T Academy Freshers Day conduct చేస్తున్నాం. మా అందరికీ చాలా చాలా సంతోషం. ఈ ఫ్రెషర్స్ డే ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, పిల్లలు స్కూల్ నుంచి కాలేజీకి స్టెప్ ఇన్ అవుతున్నారు. ఈ కాలేజీలో చదువు, చదువు, చదువు అనేది చాలా కామన్. అది వాస్తవం కూడా, అది మంచిదే కూడా. కానీ దాంతోపాటు కూడా పిల్లలు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్కి అలవాటు పడాలా, పిల్లలు కూడా రిలాక్స్ కావాలా, పిల్లలు కూడా సంతోషంగా చదువుకోవాలి. అంతేగాని కష్టపడి చదవడం కాకుండా ఇష్టపడి చదివేలా మనం తయారు చేయాలి. అందుకనే ఈ ఫ్రెషర్స్ డే కండక్ట్ చేస్తున్నాం. పిల్లలంతా ఫ్రెష్గా ఉంటే కనుక చక్కగా వాళ్ళు చదువుకోవచ్చు, మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. అందుకనే ఈ ఫ్రెషర్స్ డే కండక్ట్ చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, ఈ ఫ్రెషర్స్ డే వల్ల అందరం మింగిల్ కాగలుగుతాం. స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళు, స్టూడెంట్స్, లెక్చరర్స్ అందరం కలిసి ఒక ఫ్యామిలీగా, ఒక బృందంగా తయారై వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడానికి రెడీ అవుతుంది. కాబట్టి పిల్లలు కాలేజీలో చాలా ఎంజాయ్ చేస్తూ చదువుకోవాలి. అది ఈ ఫ్రెషర్స్ డే యొక్క మొత్తం ఉద్దేశం. Thank you.